హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. ఇవాల్టి వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సామలతో హెల్తీగా ఇడ్లీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో అయితే ఒక కప్పు వరకు మినపగుళ్ళు అయితే వేసుకోవాలి. మినపగుళ్ళు వేసుకున్న తర్వాత ఒక కప్పుకి 3 కప్పులు సామలు అయితే తీసుకోవాలండి. సామలు మీ అందరికి ఐడియానే ఉండి ఉంటాయి, Little millet అని కూడా పిలుస్తారు వీటిని. ఇవి చిరుధాన్యాలలో ఒకటైన మిల్లెట్ అన్నమాట. సామలు, కొర్రలు, ఊదలు అని ఉంటాయి కదా, వాటిల్లో సామలు అయితే ఒకటి. సామలు హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు మినప్పప్పు అలానే ఇక్కడ మనము సామలు అయితే వేసుకున్నాం కదా, శుభ్రంగా ఒక 2 సార్లు అయితే కడిగి తీసుకొని ఆ తర్వాత మెంతులు ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఫ్రెష్ వాటర్ పోసేసి మూత పెట్టేసి మినిమం 7 నుంచి 8 గంటల వరకు నాననివ్వాలండి. ఇక్కడ 7 నుంచి 8 గంటల వరకు మినపప్పు సామలు నానితే సరిపోతుందని చెప్పాను కదా. మీరు అంతకన్నా ఎక్కువసేపు నానబెట్టినా పర్వాలేదు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ చక్కగా మనం నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ విధంగా అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా అయితే పప్పు సామలు కూడా వేసేసుకున్న తర్వాత మనము ఒక 5 నిమిషాల వరకు నానబెట్టుకున్న అటుకులు వేసుకోవాలి. అంటే మనం ఇక్కడ పిండి రుబ్బడానికి ముందుగా ఒక 5 నిమిషాల వరకు అటుకులు అయితే నానబెట్టి తీసుకుంటే సరిపోతుందండి. నానబెట్టుకున్న అటుకులు కూడా ఇందులోకి అయితే వేసేసుకోవాలి. మీరు అటుకులు కావాలంటే వేసుకోండి, వద్దంటే స్కిప్ చేసేయండి. అటుకులు వేస్తే బైండింగ్లా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుందాం. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఒక బౌల్లోకి అయితే పిండిని అయితే నేను వేసేసాను. ఈ పిండిని మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా పులవనివ్వాలి, ఫర్మెంటేషన్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఓవర్ నైట్ మూత తీసి చూస్తే ఈ విధంగా అది ప్రిపేర్ అవుతుంది. ఈ విధంగా చక్కగా పిండి అయితే పులిసిందండి. ఈ విధంగా పులిస్తే సరిపోతుంది. ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాం కదా పిండిని, మార్నింగ్ ఈ విధంగా ప్రిపేర్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్, అంటే మనము ఇడ్లీ బ్యాటర్ ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇడ్లీ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ వచ్చేసి ఇక్కడ మరీ లూజ్గా ఉండకూడదు పిండి, అలా అని మరీ థిక్గా ఉండకూడదు. వీడియోలో చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి ఇడ్లీకి. ఆ తర్వాత ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసుకొని ఆయిల్ అయితే అప్లై చేసేయండి. చక్కగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇడ్లీ పిండి అయితే వేసేసుకోవాలి. ఇడ్లీ పిండి సగానికి ఎక్కువ వేయండి చాలు, మరీ నిండుగా వేయొద్దు. ఎందుకంటే ఉడికిన తర్వాత ఇడ్లీ అనేది ఉబ్బుతుంది కాబట్టి సగానికి పైగా పిండి వేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా పిండిని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో చక్కగా 4 ఇడ్లీలు వచ్చేలాగా పిండి అయితే వేసేసుకున్నాం కదా. దీనిపైన ఇంకొక ప్లేట్ తీసుకొని దానికి కూడా సేమ్ యాజ్ it is ఇలానే ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని ఇడ్లీ పిండి అయితే పోసేసుకోవాలండి.
ఇక్కడ ఇడ్లీ పిండి పోసేసుకొని ఇంకొక ప్లేట్ కూడా ఇడ్లీ పిండి అయితే పోసేసుకున్నాం కదా. నెక్స్ట్ అయితే మనము దీనిపైన ఇంకొక ప్లేట్ పెడతాం కదా. ప్లేట్ పెట్టినప్పుడు హోల్స్ అనేవి కరెక్ట్గా ఒకదాని కింద ఒకటి రాకూడదు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే హోల్స్ అనేవి సపరేట్గా రావాలి. ఒక హోల్ కింద ఉంటే ఇంకో హోల్ పైన ఇడ్లీ పైన ఉండాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పెట్టేసుకొని ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో గ్లాస్ వరకు వాటర్ పోసేసుకొని ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ అందులో పెట్టేసుకొని మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికిస్తే ఇడ్లీలు అయితే చక్కగా మృదువుగా స్మూత్గా అయితే ప్రిపేర్ అయిపోతాయండి. నాకు ఇక్కడ కరెంటు పోయింది ఉడికించేటప్పుడు, సో క్లిప్పింగ్ అలాగే తీస్తాను నేనైతే వీడియో. అందుకనే వరండాలో పెట్టుకొని ఇక్కడ ఇడ్లీలు అయితే సపరేట్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ విధంగా అయితే ఇడ్లీలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇందులోకి నేను నిన్న ఒక వీడియో చేశాను కారం పొడి రెసిపీ, అది వేసుకొని తింటే సూపర్గా ఉందండి. ట్రై చేయండి, పల్లి చట్నీలో కూడా సూపర్గా ఉంది. ఈ రెసిపీ నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం mom's kitchen recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి మరొక ఆరోగ్యకరమైన రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.